కుంకుమార్చన జరపలేదు. ఈరోజు సాయంత్రం 4 గంటల నుండి 5 గంటల వరకు ఇక్కడ రాజరాజేశ్వరి మందిరంలో కుంకుమార్చన జరుగుతుంది అని చెప్పి తెలియజేయమని చెప్పారు. రేపటి నుండి ఉదయం పూటే కుంకుమార్చన, 5 గంటల నుండి శాస్త్రి గారి ప్రవచనం జరుగుతుంది. కాలం అనేది తెలియకుండా వెళ్ళిపోతుంది. కానీ ఉన్న కాలాన్ని మనం అందరం అవకాశం ఉన్నంత వరకు మరి స్తోత్రములు, స్వానుష్ఠానములు, అలాగే జరిగేటటువంటి వేదపారాయణలు వాటన్నిటిలో మనం పాల్గొని కాలాన్ని మనం అందరం సద్వినియోగం చేయటానికి విశేషంగా ప్రయత్నం చేయాలి. ఇప్పుడు బాలాజీ గారు మాట్లాడతారు.
సభకు నమస్కారం. నేను ఒక నిరక్షర కుక్షిని. ఏదో మహానుభావులు నాకు తోచిన విధంగా ఏదన్నా సహాయం చేయగలనని చెప్పి ఇటువంటి కార్యక్రమాల్లో నాకేదన్నా మంచిగా ఏమన్నా తోస్తే ఇంకా బాగా చేయాలని చెప్పి ఆలోచన తప్పించి వేదాల గురించి కానీ శాస్త్రాల గురించి కానీ పురాణాల గురించి కానీ ప్రసంగించే అంత పెద్దవాడిని మాత్రం కాదు. కానీ అందరి వేదం లేకపోతే మనం లేదని చెప్పి కుపా కృష్ణమూర్తి గారు నాకు చాలాసార్లు చెప్పారు. వారి దయ వల్ల కొంత ఒక అవగాహన అయితే వచ్చింది. ఇటువంటి కార్యక్రమాలు జరిగితే ఎటువంటి పామరుడైనా కొంతన్నా మారుతాడేమో అనే ఉద్దేశంతో ఈ రకమైన ప్రయత్నం చేయటం జరుగుతుంది. స్వస్తి.